ఫ్రెండ్స్, మన భారత జట్టు మ్యాచ్ గెలిచి ఆసియా కప్ ఫైనల్స్ గెలిచి కప్పు గెలుచుకుని నూట నలభై కోట్ల మంది భారతీయుల మనసును గెలుచుకోవటం కాదు, కప్పు గెలుచుకున్న తర్వాత సూర్యకుమార్ యాదవ్ చేసిన పనికి మొత్తం అసలు ప్రపంచ క్రికెట్ దేశాలే కూడా సూపర్ అనుకున్నాయి. అదేంటి అంటే పగవాడి చేతి మీద నుంచి ట్రోఫీ అందుకోవటం కూడా ఓటమితో సమానమే, ఓటమి కన్నా ఎక్కువ బాధనిస్తుంది అని చెప్పేసి మన మన భారత జట్టు ఆటగాళ్ళు దాన్ని నిరాకరించారు. కానీ దీని వెనకాల షాకింగ్ నిజం ఒకటి ఉంది. అది ఏంటనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదేంటంటే టీమిండియా ఆటగాళ్ళు మొహసిన్ నఖ్వీ నుంచి ట్రోఫీ తీసుకోకపోవడానికి కారణం ఇంకొకటి ఉంది. ఈ నఖ్వీ అనే వ్యక్తి నిజంగా గుంట నక్క లాంటి వాడు. ఎందుకంటే ఎక్స్ వేదికగా, అంటే గతంలో ట్విట్టర్ వేదికగా కొన్ని అసభ్యకరమైన అలాగే అభ్యంతరకరమైన పోస్టులు భారత్ గురించి చేశాడు. ఫైనల్ డే అనే శీర్షికలో కూడా ఉంది ఇది. అందులో పాకిస్తాన్ ఆటగాళ్లు కెప్టెన్ సల్మాన్ అలీ అఘా, పేసర్ షాహిన్ షా ఆఫ్రిది వంటి ఆటగాళ్లు ఫైటర్ జెట్ నేపథ్యంలో ఫ్లైట్ సూట్లో కనిపించారు. ఈ చిత్రాన్ని చూసిన టీమిండియా ఇది కేవలం క్రీడా పోటీ కంటే సైనిక శక్తి ప్రదర్శనగా భావించింది. దీంతో పాటు టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు నఖ్వీ క్రిస్టియానో రొనాల్డోకు సంబంధించిన ఒక వీడియోను పోస్ట్ చేశాడు. ఆ వీడియోలో రొనాల్డో హ్యారిస్ రౌఫ్ చేసినట్లుగా విమాన ప్రమాదానికి గురైనట్టు సైగ చేస్తుంటాడు. ఈ పోస్టులన్నీ క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నాయని భారత ఆటగాళ్లు, మేనేజ్మెంటే కాకుండా మొత్తం మన భారతదేశపు అభిమానులు ఎవరైతే సోషల్ మీడియాని ఎక్కువగా ఫాలో అవుతారో వాళ్ళు భావించారు. ఇక మొహసిన్ నఖ్వీ వైఖరి ఒక క్రికెట్ అడ్మినిస్ట్రేటర్ లాగా కాకుండా భారత్కు వ్యతిరేకంగా రెచ్చగొట్టే పోస్టులు చేస్తున్న ఒక రాజకీయ వ్యక్తిలా ఉందని ఆయన భావించారు. ఎందుకంటే ఆయన కూడా ఒక రాజకీయ వ్యక్తి. క్రీడను రాజకీయాలకు దూరంగా ఉంచాలని టీమిండియా స్పష్టం చేసింది. తాము మొహసిన్ నఖ్వీ నుంచి ట్రోఫీని అంగీకరిస్తే అది అతన్ని రెచ్చగొట్టినట్టే, అనుచిత ప్రవర్తనకు మద్దతు ఇస్తున్నట్టే అవుతుందని భావించాం కాబట్టే మేము తీసుకోలేదని స్పష్టమైంది. అందుకే నిరసన తెలియజేస్తూ నఖ్వీ నుంచి ట్రోఫీని తీసుకోవడానికి నిరాకరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు నిరాకరించిన భారత జట్టుకు కూడా నఖ్వీ ఇంకా రెచ్చగొట్టే పనులు చేశాడు. నిజానికి బీసీసీఐ, బీసీసీఐ, ఏసీసీ, ఐసీసీ ఇటువంటి కౌన్సిల్స్ దీనిలో ఇన్వాల్వ్ అవుతాయి. ఒకవేళ మహమ్మద్ నఖ్వీ గన్ చేతుల మీదుగా వాళ్ళు తీసుకోవడం ఇష్టం లేకపోతే ఇమీడియట్ గా అక్కడున్న లోకల్ యునైటెడ్ అరబ్స్ కి సంబంధించిన క్రికెట్ అధ్యక్షులకి ఇచ్చి ఆ ట్రోఫీని భారత జట్టుకి అప్పగించాలి. దాదాపుగా గంటన్నర పాటు ఇదే విషయం మీద పోస్ట్ ప్రజెంటేషన్ మ్యాచ్ సెలబ్రేషన్స్ కూడా లేట్ అయ్యాయి. అయితే నఖ్వీ ఎలాంటి వాడంటే ఇస్తే వాడే ఇస్తాడు, లేకపోతే నేను అసలు ట్రోఫీనే ఇవ్వను అన్నట్టుగా ఆ ట్రోఫీని ఇవ్వకపోవటము, ఆ తర్వాత ఆ ట్రోఫీని పట్టుకుని హోటల్కి జంప్ అయిపోవటము ఇలాంటివి చేశాడు. సో దీన్ని బట్టి మన భారత ఆటగాళ్ళు తీసుకున్న నిర్ణయం పర్ఫెక్ట్ అని అర్థమవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.